నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని పర్డి రోడ్డులో గల గ్రౌండ్లో ఫ్రెండ్లీ పోలీస్గా భైంసా పట్టణ పోలీసులు మరియు రూరల్ పోలీసు సిబ్బందితో పాటు భైంసా ఏఎస్పీ కాంతిలాల్ పాటిల్, భైంసా డాక్టర్ అసోసియేషన్ డాక్టర్లతో క్రికెట్ ఆటల పోటీలు నిర్వహించారు. డాక్టర్ ప్రీతం మాట్లాడుతూ, వేసవి సెలవులు వచ్చాయంటే చిన్నారుల సంతోషానికి హద్దుండదు. స్నేహితులతో కలిసి ఆటలు ఆడుకునేందుకు ఇంటి నుంచి పరుగులు తీస్తుంటారు అని అన్నారు. ఆ తర్వాత భైంసా ఎస్పీ మాట్లాడుతూ, యువత చెడు అలవాట్లకు దూరంగా ఉండి చదువుతో పాటు ఆటల పోటీల్లో నిమగ్నమయ్యేలా ఉండాలని అన్నారు. మరియు క్రికెట్ ప్రస్తుతం విద్యార్థులు అత్యధికంగా ఇష్టపడే ఆట అని, క్రికెట్తో విద్యార్థుల్లో మానసిక ఉల్లాసంతో పాటు చురుకుదనం వస్తుంది. క్రికెట్లో పరిగెత్తడం కూడా ఉంటుంది అన్నారు. ఈ కార్యక్రమంలో భైంసా ఏఎస్పీ కాంతిలాల్ పాటిల్, భైంసా పట్టణ సిఐ రాజారెడ్డి, భైంసా రూరల్ సిఐ నైలు, పట్టణ మరియు రూరల్ ఎస్ఐలతో పాటు డాక్టర్ ప్రీతం, డాక్టర్ ముత్యం రెడ్డి, డాక్టర్ కమలేష్, డాక్టర్ సాయి వీళ్లతో పాటు డాక్టర్లు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఒక ఫ్రెండ్లీ మ్యాచ్ ఉంది, doctor and police police community contact program under आज फ्रेंडली मैच खेला. डॉक्टर सब लोग आए, कुमार महिपाल रेड्डी एंड अदर डॉक्टर सब लोग आए. पुलिस के भी town C I, rural C I, rural S I, Sandeep S I, सब लोग आके एक फ्रेंडली मैच खेलने का सोचा था, तो फाइनली आज खेला, तो सबके साथ कनेक्ट करके अच्छा लगा. पुलिस का एक कम्युनिटी कांटेक्ट प्रोग्राम के अंडर हमने ये प्रोग्राम किया, मैच खेला सबके साथ, सबको मज़ा आया संडे का. तो सबको धन्यवाद पुलिस की तरफ से, स्पेशली डॉक्टर्स टीम्स को. विनिंग हो गया तो अच्छा, कॉन्ग्रेचुलेसन. ठीक है, धन्यवाद.
सर, ये।